Korutla పట్టణకు ముఖ్య గమనిక, మన కోరుట్ల పట్టణంలో అనుమతి లేని వెంచర్లలో పట్టణ ప్రజలు ఎలాంటి క్రయ విక్రయాలు జరపకూడదని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఏదో రిజిస్ట్రేషన్ చేసుకొని కానీ మున్సిపాలిటీకి వస్తే వాటికి పర్మిషన్లు, విఎల్టీ నెంబర్లు ఏ విధంగా కేటాయించడం జరగదు. ఇటు విషయాన్ని పట్టణ ప్రజలు గమనించి అటు లే అట్టి పర్మిషన్ లేని లేఅవుట్లు కొనవద్దని తెలుపుతున్నాము. మరియు మన కోరుట్లలో అనుమతికి విరుద్ధంగా భవన నిర్మాణాలు చేపట్టకూడదని భవన అను- అనుమతిదారులకు తెలియజేస్తున్నాను. మీ యొక్క పర్మిషన్ ఏ విధంగా తీసుకుంటే దానికి లోబడి మీ యొక్క భవన నిర్మాణాన్ని చేపట్టుకొని మీ యొక్క భవన నిర్మాణం పూర్తి చేసుకోగలరని తెలియజేస్తున్నాను.